ఈ సందేశాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడున్నటువంటి బలమైన క్రైస్తవుల యొక్క సాక్ష్యాన్ని మొదటి నుంచి మనం గమనిస్తే, వారు లోకములో నుంచి రక్షించబడినప్పుడు, ఈ లోకములో ఉన్న పాపంతో పోరాడుతూ ఉన్నప్పుడు ఒకటి లేదా రెండు సార్లు, మూడు సార్లు పాపములో పడిపోయి తిరిగి లేచి దేవునితో స్థిరంగా నడిచినటువంటి అనుభవాన్ని పెద్ద పెద్ద దైవజనులు కూడా కలిగి ఉంటారు. ఇది సహజమైనటువంటి ఒక అనుభవం. అయితే మరొక అనుభవాన్ని ఎక్కువ మంది క్రైస్తవులు కలిగి ఉంటారు. ఆ అనుభవం, వారు లోకములో రక్షించబడిన తర్వాత కొంతకాలం దేవునితో నడిచి తర్వాత మరలా పాపంలో పడిపోతూ ఉంటారు. ఒక వారం దేవుని కొరకు ఆశగా బ్రతకాలని అనుకుంటారు. మరొక వారం తిరిగి వారు ఏ పాపమైతే చేయకూడదు అనుకుంటారో అదే పాపంలో బ్రతుకుతూ ఉంటారు. లేస్తూ ఉంటారు, పడుతూ ఉంటారు. పాపం చేయకూడదు అనుకుంటారు, చేస్తూనే ఉంటారు. వారి యొక్క ఆత్మీయ జీవితం అనేది అస్థిరంగా కొనసాగించబడుతూనే ఉంటుంది. ఇలాంటి క్రైస్తవ జీవితం అనేది మంచిది కాదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రభు నామమును ఒప్పుకుని ప్రతి వాడు దుష్టత్వములో నుంచి, దుష్టత్వము నుండి తొలగిపోవాలని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక రక్షించబడిన ప్రతి వ్యక్తి కూడా ప్రతి పాపము నుంచి, దుష్టత్వము నుంచి వేరైపోవాలి. ఆ వేరైపోయేటువంటి పరిస్థితులలో తిరిగి మరలా అదే పాపంలో పడుతూ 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 లెయ్యలేక ఆ పాపం యొక్క బానిసత్వంలో మగ్గుతూ ఉంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటో మనం గుర్తించాలి. ప్రతి క్రైస్తవుడు కూడా, క్రైస్తవురాలు కూడా ఈ విషయాన్ని గుర్తించాలి. దేవుని కొరకు బ్రతకాలనే ఆశ మనం కలిగి ఉన్నా కూడా ఎందుకు మరలా తిరిగి అదే పాపంలో పడుతున్నాము అనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచన చేస్తే అక్కడ ఉన్నటువంటి సమస్యను మనం గుర్తించగలం. ఆమోసు గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనం మనం గమనించినప్పుడు, ఇద్దరు సమ్మతింపకుండా కలిసి నడుతురా అని ప్రవక్త తెలియచేస్తాడు. ఇద్దరు వ్యక్తులు ఇద్దరు కలిసి నడవాలంటే వారిద్దరి మధ్య ఒక ఒడంబడిక, ఒక తీర్మానం అనేది ఖచ్చితంగా జరగాలి. ఇద్దరు కలిసి ఉండాలి, అప్పుడే ప్రయాణం కొనసాగించబడుతుంది. నూతన జన్మ అనుభవంలోనికి వచ్చి రక్షించబడిన నీవు దేవునితో కలిసి ఉంటేనే కానీ, నీ జీవితం దేవునితో తీర్మానం చేయబడితేనే కానీ అది స్థిరంగా కొనసాగించబడదు. చాలామంది రక్షించబడతారు. రక్షించబడిన తర్వాత వారి పట్ల దేవునికి ఉన్నటువంటి ఆలోచనలు తెలుసుకునేటువంటి విషయంలో విఫలమైపోతారు. రక్షించబడినటువంటి ఒక విశ్వాసి దేవునితో కలిసి బ్రతకడానికి ఒక బలమైన తీర్మానం తీసుకోకపోవడం చేత ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే నీవు దేవునితో ఒక బలమైన తీర్మానాన్ని తీసుకుంటావో నీ జీవితంలో, అప్పుడు దానిని బట్టి నీవు దేవునిలో స్థిరంగా నిలబడగలవు.
ఉదాహరణకు నేను రూతు గ్రంథంలో నుంచి ఒక సందర్భాన్ని తెలియచేస్తాను. నయోమి తిరిగి బెత్లెహేము వెళ్ళాలని ప్రయాణమైనప్పుడు ఓర్ఫా, రూతు ఇద్దరు కూడా ఆమెతో కలిసి బెత్లెహేముకు రావడానికి ఇష్టపడ్డారు. కొంత దూరం వచ్చిన తర్వాత నయోమి ఇద్దరితో కూడా తెలియచేసింది, మీరిద్దరు యవ్వనస్తురండ్రు, మీరు వెళ్ళి వివాహం చేసుకొని మీకు ఇష్టం వచ్చినట్లుగా జీవించండి అని చెప్పినప్పుడు ఓర్ఫాకు అది ఇష్టమైంది. అత్తను ముద్దు పెట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అయితే మరి కొంత దూరం వచ్చిన తర్వాత రూతుకు కూడా అదే విషయం తెలియచేసింది. అమ్మా, నీ తోడి కోడలు వెళ్ళిపోయింది, నువ్వు కూడా లోకంలోనికి వెళ్ళిపోయి నీకు ఇష్టం వచ్చినట్లుగా వివాహం చేసుకొని జీవించమన్నప్పుడు రూతు ఆ విషయానికి ఒప్పుకోలేదు. రూతు తన అత్త అయినటువంటి నయోమితో చేసినటువంటి ఒక తీర్మానం అనేది రూతు గ్రంథంలో చాలా బలమైనటువంటి వాక్య భాగం అది. ఆ వాక్య భాగాన్ని చదువుతాను, జాగ్రత్తగా మనందరం కూడా గమనిద్దాం. ఆమె, ఇదిగో నీ తోడికోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే, నీవును నీ తోడికోడలు వెంబడి వెళ్ళమనెను. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటనే నేనును మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడేదను. మరణము తప్ప మరేదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనను చేయునుగాక అనేను. తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనస్సు కుదిరినదని నయోమి తెలుసుకునినప్పుడు అందును గురించి ఆమెతో మాట్లాడుట మానెను గనుక వారిద్దరూ బెత్లెహేము వచ్చు వరకు ప్రయాణం చేసిరి. ఈ మాటలు రూతు పలికినటువంటి ప్రతి మాటను కూడా జాగ్రత్తగా గమనించండి. ఎంత బలమైనటువంటి పదజాలాన్ని ఉపయోగించి ఆమె మాట్లాడిందో. నువ్వెక్కడుంటావో నేను కూడా అక్కడే ఉంటాను. నీ జనులే నా జనులు, నీ దేవుడే నా దేవుడు. మరణం తప్ప మనల్ని ఏది కూడా వేరు చేయలేదు ఈ లోకంలోని ఒక బలమైన తీర్మానాన్ని వినిపించినప్పుడు నయోమికి సంతోషం అనిపించింది. నయోమి అనుకోని ఉంటుంది, ఎన్ని కష్టాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా రూతు నన్ను విడిచిపోదు అని ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు ఆమెను తీసుకొని బెత్లెహేము వరకు వెళ్ళింది. ఆ తర్వాత రూతు యొక్క జీవితం ఎంత ఉన్నతంగా శ్రేష్టంగా మార్చబడిందో మనందరికీ తెలుసు. యేసుక్రీస్తు యొక్క వంశావళిలో ఆమె పేరు చేర్చబడింది. రూతు యొక్క మనస్తత్వాన్ని గమనించండి. అక్కడ రూతు బెత్లెహేమునకు వెళ్ళేది ఆమెకేదో మేలు జరగద్దని ఆమె ఊహించలేదు. అక్కడికి వెళితే ఏదో ఒక మిరాకిల్ జరగద్దని ఆమెకు తెలియదు. దేవుడు ఒక అద్భుతం చేస్తాడని, దీవిస్తాడని, ఆశీర్వదిస్తాడని ఏమి కూడా రూతుకు తెలియదు. ఒకే ఒక నమ్మకం, దేవుని పైన నమ్మకం, దేవుణ్ణి ప్రేమించుట, దేవుని సేవించుట, తన అత్తతో జీవితాన్ని గడుపుట, ఆ దేవుణ్ణి సేవించుట, అది చాలు నా జీవితానికని ఒక తీర్మానానికి వచ్చింది.
ప్రియమైన క్రైస్తవులారా, జాగ్రత్తగా ఆలోచన చేయండి. మీరు మారు మనసు పొందేటప్పుడే ఏదైనా ఒక విషయం చేత గుచ్చబడతారు. నేను పాపిని అని నేను గుర్తించాను, అందుకే మారు మనసు పొందుతున్నాను. నేను నిజదేవుణ్ణి ఎరిగినాను అని తెలుసుకున్నప్పుడు మారు మనసు పొందుతున్నాను. ఈ అనుభవాల ద్వారా మనం రక్షణ పొందుతాం. ఆ అనుభవంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరుస్తున్నాడు కదా, అది పాపము, కొంతకాలం ఉండి నశించిపోయేటువంటి లోకం ఇది. అలాంటప్పుడు జీవము కలిగిన సత్యవంతుడైన నా దేవుని విడిచి ఈ మురికిలో నేను ఎందుకు ఉండాలి? ఈ పాపంలో నేను ఎందుకు పొల్లాడాలి? నా శరీరం మహా అయితే ఒక 80 సంవత్సరాల ఆరోగ్యంగా ఉండగలదు ఈ లోకంలో. ఆ తర్వాత అది ఎందుకు పనికిరాదు? ఆ తర్వాత నేను ఉండాల్సింది దేవునితోనే కదా. మన జీవితాన్ని గురించి, దాని అంతాన్ని గురించి మనం ఆలోచన చేయాలి ఈ లోకంలో. అలా ఆలోచన చేసినప్పుడు ఏ పాపంలో అయితే మనం బానిసత్వంలో చిక్కబడ్డామో ఆ పాపం నుంచి విడిపించబడతాం, ఆ పాపంలో నుంచి బయటకు వస్తాం. క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా దాని గురించి మనం ఆలోచన చేయాలి. ఈ పాపం నేను చేయకూడదు, దేవునితో బ్రతకాలి అనేటువంటి ఆశ. ఈరోజు రూతు లాంటి వారు లేరు, కానీ ఓర్ఫా లాంటి వారు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఓర్ఫా ఆమె మనసులో ఉన్నటువంటి విషయాన్ని అత్త చెప్పగానే వెళ్ళిపోయింది. ఓర్ఫాకి ఏం కావాలి? వివాహం కావాలి, ఈ లోక సంబంధమైన సంతోషం కావాలి, తన జనులతో బ్రతికేటువంటి అనుభవం కావాలి, తన దేవుడితో బ్రతికేటువంటి జీవితం కావాలి. అందుకే ఆ మాట చెప్పగానే ఆమె విడిచి వెళ్ళిపోయింది. ఈరోజు కూడా చాలామంది సేవ చేస్తున్నారు, దేవుని మాటలు పలుకుతున్నారు, దేవుని సేవ చేస్తూ ఉన్నారు, దేవుని సేవకురాండ్రుగా పిలువబడుతున్నారు. దేనికోసం అంటే ఏదో ఒకటి దేవుడి దగ్గర వాళ్ళు ఆశించి చేస్తున్నారు ఆ పనులన్నీ కూడా. రక్షించబడిన విశ్వాసికి ఉండవలసినటువంటి ఒకే ఒక్క విషయం, నా దేవుణ్ణి నేను సేవించుకోవడానికి నాకు అక్కడ స్థలం దొరికితే చాలు, ఆ గ్రామంలోకి వెళ్ళగలిగితే చాలు, అదే నా జీవితానికి ధన్యత. ఆయన సేవించుకుంటూ బ్రతికేస్తాను. ఈరోజు మందిరానికి వచ్చినా, సంఘాలకు వెళ్ళినా, మీటింగ్స్కి వెళ్ళినా, ప్రత్యేక కూడికలకు వచ్చిన క్రైస్తవుల యొక్క తాత్పర్యం ఒకటే: అక్కడికి వెళితే నాకు ఏ మేలు జరుగుతుంది, అక్కడికి వెళితే నాకు ఏ అద్భుతం జరుగుతుంది. ఇది నిజమైన సమ్మతి కాదు, దేవుడితో నడిచేటువంటి సమ్మతి కాదు. ఇది నిజమైనటువంటి తీర్మానం కాదు, దేవుడితో బ్రతికేటువంటి తీర్మానం. మీరు అడిగేది ఆశీర్వాదాలు, మీరు అడిగేది అద్భుతాలే కాబట్టి అవి జరిగినా జరగకపోయినా ఏదో ఒక రోజు మీరు ఖచ్చితంగా పాపములో పడిపోతారు. ఎందుకంటే దేవుని దగ్గరగా మీరు వచ్చేటువంటి విషయము సరైనటువంటిది కాదు. దేవుణ్ణి చాలా స్వచ్ఛమైన మనస్సుతో ఆరాధించాలి. ఉన్నతమైన మనస్సుతో దేవుణ్ణి ఆరాధించాలి. అప్పుడే నీ స్తుతి, నీ ఆరాధన దేవుడు గైకొంటాడు. దేవుని నీవు ఆరాధిస్తున్నప్పుడు, ఘనపరుస్తున్నప్పుడు దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు, ఎలాగ ఆరాధిస్తున్నావని. అందులో స్వచ్ఛత ఉందా లేదా అని దేవుడు గమనిస్తాడు. కాబట్టి నీవు మొట్టమొదటిగా దేవుని దగ్గరకు వస్తున్నప్పుడు, దేవునితో నడవాలనుకున్నప్పుడు ఆయనతో ఒక తీర్మానం చేసుకో, తీర్మానం గ్రహించు. నేను ప్రభువా ఏమున్నా లేకపోయినా, నువ్వు అద్భుతం చేసినా చేయకపోయినా, నేను అడిగినవి ఇచ్చినా ఇవ్వకపోయినా, నీవు నన్ను రక్షించావు, నాకు చాలది. ఈ లోకంలో నేను మంచిగా బ్రతకడానికి నాకు సహాయం చేయి, నన్ను నిలబెట్టు. చాలా చిన్న విషయంగా మనం ఆలోచన చేస్తే మన జీవితంలో మరలా ఎప్పుడు కూడా మనం పాపం వైపు వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఈ లోకంలో పడిపోవడానికి ఆస్కారం అనేది ఉండదు. తీర్మానం చేసుకోవాలి. ఒకప్పుడు నా జీవితం ఎలా ఉంది, ఒకప్పుడు నా ప్రవర్తన ఎలా ఉంది, ఆ ప్రవర్తనలో నుంచి నా జీవితాన్ని మార్చింది నీవే కదా దేవా, నీతోనే బ్రతుకుతానయ్యా, నీ సాక్షిగా బ్రతుకుతానయ్యా అనే తీర్మానం రావాలి హృదయంలో నుంచి. కానీ తీర్మానం రావడం లేదు. మనలో నుంచి ఎన్నో కోరికలు వస్తున్నాయి దేవుణ్ణి చూడగానే. ఏమి ఇస్తావు నాకు, ఎలాంటి జీవితం ఇస్తావు నాకు, ఇక్కడ నేను బ్రతకడానికి నువ్వు నాకేం చేస్తావు? అందుకే మనం పాపంలో పడిపోతూ ఉంటాము. మన జీవితంలో మనము ఈ లోక సంబంధమైనటువంటి సుఖభోగాలను అడుగుతున్నాం కాబట్టి పాపంలో పడుతున్నాం మాటి మాటికి. వాటిపై నుంచి మీ మనసుని క్రీస్తు యొక్క సిలువ వైపుకి త్రిప్పండి. అక్కడ క్రీస్తు నీ కోసం ఏం చేశాడో గమనించాలి. నీవింకా పాపములో ఉండగా, పాపములో బ్రతుకుచుండగా నీ కోసం ఆయన చనిపోయాడు. దానిని నువ్వు గుర్తిస్తే చాలు. నీవు దేవునితో మంచిగా స్వచ్ఛమైన హృదయంతో బ్రతికితే నీవు నన్ను ఆశీర్వదించు అని నువ్వు దేవుణ్ణి అడగాల్సినటువంటి అవసరం లేదు. రోజు నిద్ర లేచి దీవించు, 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 అద్భుతం చేయి, అద్భుతం చేయి అని అడగాల్సినటువంటి అవసరం లేదు. నీ హృదయం స్వచ్ఛమైందైతే, నీకు దేవుడితో మంచి తీర్మానం ఉంటే దేవుడే పరిస్థితులు నీకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఒకరోజు ఏదో ఒక అద్భుతం జరిగేటువంటి జీవితం కాదు అది, నీ జీవితాన్నే మార్చేస్తుంది. ఇలాంటి స్త్రీ యొక్క సాక్ష్యాలను రూతు గ్రంథంలో మనం చూస్తాం. రాహాబు దేవుని గొప్పతనాన్ని ఎరిగినప్పుడు దేవునితో బ్రతకాలని ఆశపడింది. కేవలం నేను బ్రతికితే చాలు నా జీవితం. ఒక వేశ్య, ఆమెను ఎవరు వివాహం చేసుకోరు. వేశ్య వ్యభిచారం చేసి బ్రతుకుతున్నటువంటి రాహాబు దేవుని యొక్క గొప్పతనాన్ని ఆమె ఎరిగిన తర్వాత ఆమె జీవితము ఇశ్రాయేలీలోనికి వచ్చింది, క్రీస్తు యొక్క వంశావళిలోనికి వచ్చింది. కాబట్టి దేవుణ్ణి దేవుడుగా ఎరిగితే దేవుడు నీ ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు చేస్తాడు.
కనుక ఈ సమయంలో యేసుక్రీస్తుని మీరు ఎలాగ వెంబడిస్తున్నారో ఆ తాత్పర్యం అనేది మార్చుకోండి. దేవుణ్ణి స్వచ్ఛమైన హృదయంతో ప్రేమించండి. ఆయన ఏమిచ్చినా ఇవ్వకపోయినా, ఏం చేసినా చేయకపోయినా నా ప్రభు కోసం నేను మంచిగా బ్రతకాలి, ఆయన నామానికి అవమానం రాకూడదు నా జీవితం ద్వారా అనేటువంటి ఒక నినాదంతో ముందుకు సాగండి. నా యొక్క జీవితాన్ని యేసుక్రీస్తు మారిస్తే నా జీవితం 10 మందికి ప్రయోజనకరంగా ఎందుకు ఉండకూడదు? ఎందుకు నేను సాక్ష్యం చెప్పకూడదు? ఎందుకు నేను సువార్త చెప్పకూడదు? నేనే ఇతరులకు ఎందుకు ఒక మాదిరికరంగా ఉండకూడదు అనేటువంటి తాత్పర్యంలోనికి మన జీవితం నడిపించబడాలి, తీర్మానంలోనికి రావాలి. అప్పుడు నీ జీవితం చాలా సమాధానకరంగా ముందుకు నడిపించబడుతుంది. కానీ ఓర్ఫా లాంటి మనస్తత్వం కలిగి సుఖభోగాలపైన ఉంటే ఖచ్చితంగా లోకంలో పాపంలో పడిపోతారు. ఇప్పుడే మీ తీర్మానం దేవునితో చేసుకోండి. నీవు నాకు జీవితం ఇచ్చావు చాలు ప్రభువా, నీతో కలిసి నేను మంచిగా బ్రతుకుతాను అని తీర్మానం చేసుకోండి. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.